ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం అట్ల తద్ది యొక్క విశిష్టత గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ఏటా ఆశ్వయుజ మాసం పౌర్ణమి లేదా అమావాస్య ముందు వచ్చే తదియ రోజున అట్ల తదియ జరుపుకుంటాము. కొన్ని ప్రాంతాల్లో ఈ పండుగని కర్వాచౌత్ అని పిలుస్తాము. వివాహితులు సౌభాగ్యం కోసం, అవివాహితులు మంచి భర్త లభించాలని ఈ నోమును నోచుకుంటారు. ఈ ఏడాది అట్ల తదియ అక్టోబర్ 9 అనగా గురువారం వచ్చింది. దీన్ని ఉయ్యాల పండగ, గోరింటాకు పండగ, చంద్రోదయ ఉమావ్రతం అని కూడా పిలుస్తాము. ప్రతి నోము, పూజ, శుభకార్యాలు ఉపవాసంతో ప్రారంభమైతే అట్ల తది మాత్రం వేకువజాముని చద్ది తినడంతో ప్రారంభమవుతుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముందు రోజు రాత్రి వండిన ఆహారాలను భుజిస్తారు. అనంతరం గోరింట పెట్టుకోవడం, ఇరుగు పొరుగు అంతా కలిసి ఉయ్యాలను ఊగడం చేస్తారు. అట్ల తద్ది ఆరట్లో, ముద్దపప్పు మూడట్లో అని ఆడి పాడతారు. 11 తాంబూలాలు తీసుకుంటారు. 11 ఉయ్యాలలు 11 సార్లు ఊగుతారు. 11 రకాల ఫలాలు తింటారు. సూర్యాస్తమయం తర్వాత 11 అట్లు చంద్రుడికి, 11 అట్లు గౌరీదేవికి నివేదనగా సమర్పించి 11 అట్లు ముత్తైదువుకు వాయనంగా ఇస్తారు. ముందుగా వినాయకుణ్ణి పూజించి అనంతరం స్త్రీ సూక్త విధానంలో గౌరీ పూజ చేస్తారు. పూర్వకాలంలో ఒక రాకుమార్తె, మంత్రి కుమార్తె, పురోహితుడి కుమార్తె ఈ ముగ్గురు మంచి స్నేహితులు. మరి అట్లతద్ది రోజున చదువుకోవాల్సిన కథే ఇది. అట్లతద్ది రోజున ముగ్గురు కలిసి నోము నోచుకోవాలని అనుకుంటారు. సుకుమారమైనటువంటి రాజకుమార్తె ఉపవాసం ఉండడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. చెల్లెళ్ళను చూసి చలించిపోయిన అన్నదమ్ములు ఒక మంట వేసి దానిని అద్దంలో చూపించి చంద్రుడు వచ్చాడు అని అబద్ధం చెప్పి ఇదిగో ఇక నువ్వు ఉపవాసం విరమించొచ్చు అని చెప్తారు. సోదరుల మాట విని ఉపవాసం విరమిస్తుంది రాకుమార్తె. ఆ తర్వాత కొన్నాళ్లకు ముగ్గురు స్నేహితులకు పెళ్లిళ్ళు జరుగుతాయి. అట్లతది నోము నియమానుసారం నోచుకున్నటువంటి మంత్రి కుమార్తె, పురోహితుని కుమార్తెలకు మంచి భర్త లభించగా రాకుమారి కుమార్తెకు మాత్రం ముసలి వ్యక్తి భర్తగా లభిస్తాడు. నేను కూడా మీతో పాటు నోము చేశాను కదా, నాకు ఎందుకు ఇలా జరిగిందని బాధపడుతుంది. అప్పుడు ఆమె సోదరులు ఏం చేశారో వివరంగా చెప్పారు ఇద్దరు స్నేహితులు. తప్పు జరిగిందని తెలుసుకొని ఆ ఏడాది అట్లతద్ది నోము నియమానుసారం నోచుకుంటుంది రాకుమార్తె. పూజ అనంతరం అక్షతలు తన భర్తకు అందించి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ అక్షతలు వేసుకున్న రాకుమార్తె భర్త కూడా యవ్వనుడిగా మారిపోతాడు. ఇదంతా కూడా ఆమె నోము నోచుకుంటే సౌభాగ్యం లభించిందని చెప్పి అక్కడున్న వారందరూ ప్రత్యక్షంగా చూస్తారు. నోము ప్రారంభించి మధ్యలో విరమించిన శాప ప్రభావం అని గ్రహించారు. అందుకే వివాహితులు నోము నోచుకుంటే సౌభాగ్యం, అవివాహితులు అట్లతదియ నోము నోచుకుంటే ఉత్తముడైనటువంటి భర్త లభిస్తాడని మన పురాణాల్లో ఉంది. అలాగే అట్లతద్ది వెనుక ఉన్నటువంటి శాస్త్రీయ కారణాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల స్వచ్ఛమైన వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు. అలాగే ఈ యొక్క సీజన్లో లభించే ఉసిరి, గోంగూర తింటే కంటి సంబంధిత వ్యాధులు కూడా దూరమవుతాయి. గోరింట పెట్టుకోవడం వలన శరీరంలో వేడి తగ్గుతుంది. ఆట పాటల వలన మానసిక ఉల్లాసం, శరీరానికి ఆరోగ్యం లభిస్తుంది. ఉపవాసం కారణంగా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మరి తెలుసుకున్నారు కదా అట్ల తదియ యొక్క విశిష్టత మరియు అట్ల తదియ నోచుకోవడం వలన ఉన్న కారణం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.